ఏంటి భవానీ ఫుల్ హ్యాపీగా ఉంది అని అనుకుంటున్నారా? లేదండి, 2-3 డేస్గా నా మనసు అసలు ఏం బాగోలేదు. ఎందుకు అంటే ఫేస్బుక్ నుంచి ఫస్ట్ శాలరీ వస్తుంది అని ఎవ్రీ మంత్ చూస్తున్నాను, అది Failed అయిపోతుంది. సో కొంచెం మూడ్ చేంజ్ చేసుకోవాలనేసి ఇలాగ బుక్ అయితే చూస్తున్నానండి. ఇది కార్టూన్ బుక్ మా హస్బెండ్ తీసుకొచ్చారు. పిల్లలకి చెప్తూ ఉన్నప్పుడే చాలా నవ్వుకున్నాను అనమాట నేను. మన మనసు బాగోలేనప్పుడు ఎవరైనా వచ్చి నవ్విస్తే చాలా బాగుంటుంది కదా, అలా నవ్వించడానికి ఎవరు లేరు అనేసి ఇంకా నేను ఈ కార్టూన్ బుక్ అయితే చూస్తున్నాను. ఎప్పుడు కార్టూన్స్ న్యూస్ పేపర్లో చూసేదాన్నండి, కాకపోతే కార్టూన్స్ కోసం ఇలా ఒక బుక్ ఇంత క్వాలిటీ పేజెస్లో ఉంటుంది అని అనుకోలేదు. అండ్ ఈ కార్టూన్ బుక్ చాలా ఆలోచించేలాగా, నవ్వుకునేలాగా, చాలా మీనింగ్ఫుల్గా అయితే ఉన్నదనమాట. ఈ బుక్ని మా వారైతే కొనుక్కొచ్చారండి. Hari Krishna cartoons అని ఉంది. Cartoonist name వచ్చేసి Hari Krishna Nageswaram గారంటండి. నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటానండి బుక్స్ మనకు ఒక మంచి స్నేహితులు అనేసి. నాకైతే ఈ రోజు మూడ్ భలే చేంజ్ అయింది బుక్ చూసిన తర్వాత. ఇందులో ఉన్న బొమ్మల్ని మా పిల్లలైతే ఇలా డ్రాయింగ్ కూడా వేసేసారండి. నాకు ఇది చూసాక బొమ్మలు నేర్చుకోవాలనుకునే పిల్లలకి ఈ బుక్ చాలా ఈజీగా హెల్ప్ అవుతుందని అనిపించింది. ఈ బుక్లో ఈ cartoonist phone number కూడా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. ఎందుకంటే ఈ cartoonist మన బొమ్మని కార్టూన్ స్టైల్లో వేయించుకోవడానికి తనని సంప్రదించవచ్చు అని ఇందులో అయితే ఉందన్నమాట. సో మీలో ఎంతమందికి కార్టూన్ ఇష్టం అనేది కామెంట్ చేయండి. Bye bye.